హాయ్ హలో అందరికీ. ఈ వీడియో మొన్న రామాలయంలో యాభై నాలుగు సార్లు హనుమాన్ చాలీసా చేశామండి. చాలా చాలా బాగా జరిగింది చాలీసా. హనుమంతుడి ఆశీస్సులు మా గ్రూప్ అందరిపైన ఉండాలనుకుంటున్నానండి. అలాగే ఈ మేము రఘుకుల తిలకా రారా అనే స్టైల్లో హనుమాన్ చాలీసా చేసామండి. అది కూడా ఈ వీడియోలో యాడ్ చేశాను క్లిప్పు, మీరు చూడండి, పూర్తి వరకు ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్టైల్ మీరు కూడా నేర్చుకోవచ్చండి. చాలా చాలా బాగా చేశారు మా గ్రూప్ వాళ్ళు. ఇలాగే చాలా చాలా స్టైల్స్ పాడుతూ ఉంటామండి, మీరందరూ వినండి.
రఘుకుల తిలకారారా నిన్నెన్ని ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్యాతనయ రామ, కోసల రామారారా కౌసల్యాతనయ రామ. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిరులోక ఉజాగర,
రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవనసుత నామ,
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి,
కాంచన వరణ విరాజ సువేశ కుండల కుంచిత కేశ,
హార వజ్ర ఔ ధ్వజ విరాజై కాంధే ముంజే జనేవు సాజై,
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన,
విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర,
ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియా,
సూప రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా,
భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే,
లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హరి ఉర్ లాయే,
రఘుపతి కిన్హి बहुत बड़ाई तहर बदन सम तुम प्रिय भाई,
సహస్ర వదన తుమర గావై అస కవి శ్రీపతి కంఠ లగావై,
సనకాదిక బ్రహ్మాది నారద శారద సహిత
యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కవి సకై కహాతే,
తుమ ఉపకార సుగ్రీవ కీన్హా రామ మిలాయ రఘుపత దీన్హా,
తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా,
జగన్నాథ పరమాను లీల్యో తాహి మధుర జాను,
ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి గయ అచరజ నాహి, జగత జయతే శుభమానుగ్రహ తుమరే తేతే.
దుర్గా
రామ ద్వారే తుమ రఖవారే, ఆజ్ఞా బిను పైసారే. సబ సుఖ లాహై తుమరి శరణ, తుమ రక్షక కహు को डरना। आपन तेजा समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, हरि सिद्धा जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। हर्ष दाता असबर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुमरो भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंतकाल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त।
చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, దూరంగా ఉంటేనే చక్కగా క్లారిటీ బాగా వస్తుంది.
అలాగే మంగళహారతి కూడా పాడాము రామ రాముల వారిది. హనుమాన్ చాలీసా అయిన తర్వాత స్వామివారికి మేము తెచ్చిన ప్రసాదాలన్నీ నివేదన చేసామండి. ఆ తర్వాత రాముల వారి దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళామండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు అలా చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది.
నా వీడియోలో నేను తప్పితే అందరూ ఉంటారు.
ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆ బాటిల్ ఇరవై రూపాయలు నీళ్ళు ఇస్తే దాంతో.
నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకి మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే, మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని మంగళమని మంగళమనరే. ముత్యాల హారతులు మూర్తికియ్యరే, రామ ముత్యాల హారతులు మూర్తికియ్యరే, రామమూర్తికియ్యరే, రతనాల హారతులు స్వామికియ్యరే, రతనాల హారతులు స్వామికియ్యరే. మంగళమని మంగళమని మంగళమనరే,
మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే, జయ మంగళమనరే.